హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది లాస్ట్ vlog కంటిన్యూయేషన్ అండి. మా అక్క వాళ్ళ gruhapravesham అని చెప్పాను కదా, ఇంకా ఆ రోజు నైట్ ముగ్గులు వేసి ఇంటికి వచ్చేసి పడుకుండిపోయామన్నమాట. ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ 5:30కి. ఇంకా నేనైతే లేవలేదండి, ఎందుకంటే నైట్ 3 వరకు అలా ముగ్గులు వేసి వచ్చాము కదా. ఇంకా మార్నింగ్ అయితే నాకు అస్సలు మెలకువ అయితే రాలేదు. ఇంకా అక్క వాళ్ళైతే అందరూ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇంకా నేను లేవలేదు, కానీ మా పెద్ద బాబు అయితే లేసాడనమాట. వాడితో వీడియో తీయించాను. వాడు వెళ్ళి వీడియో షూట్ చేశాడనమాట. అది కూడా కొద్ది దూరం ఇంటి వరకు వెళ్ళే వరకే తీశాడు. తను కూడా వచ్చి మళ్ళీ పడుకున్నాడు అనమాట. ఇంకా అందరూ కలిసి కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ జరగాల్సిన పూజలు అవి అయితే చేస్తూ ఉన్నారనమాట. ముందు బొమ్మల పెళ్ళి అని ఇంకా ఈ కొన్ని కార్యక్రమాలు అయితే ఉంటాయి, అవి అయితే చేస్తున్నారు. మేమైతే ఇంక ఇంటి దగ్గరే ఉన్నాము. నేను, మా చెల్లి, అందరం అయితే అక్క వాళ్ళ పాపలు అందరూ ఇంటి దగ్గరే ఉన్నామన్నమాట. ఇక్కడ రెడీ అవుతూ ఉన్నాము. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంటి దగ్గరికి అయితే వెళ్దామనేసి ఇక్కడ కొన్ని ఫొటోస్, కొన్ని రీల్స్ అవి అయితే చేసామన్నమాట. ఇంకా బయలుదేరుతున్నాము కొత్త ఇంటి దగ్గరికి. అంత దూరం ఏం కాదనమాట, పాతింటికి కొత్త ఇంటికి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అందుకే ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఆ రోజు మాత్రం విపరీతంగా ఎండ ఉందండి. చాలా అంటే చాలా టూ మచ్గా ఎండ అయితే ఉంది. ఇంకా మేము కొంచెం ఎర్లీ మార్నింగ్ అంటే 8:30 9 వరకల్లా అక్కడికి వెళ్ళాం కాబట్టి అప్పుడు తక్కువే. కానీ ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పూజలు జరిగేటప్పుడు, హోమం జరిగేటప్పుడు అయితే విపరీతమైన ఎండ, వేడి అస్సలు టూ మచ్గా ఉందండి. అస్సలు తట్టుకోలేకపోయామన్నమాట. మీరు చూస్తారు కదా ముందు vlog లో. ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే నైట్ అంత కష్టపడి ముగ్గు వేసాం కదా, మార్నింగ్ వాకిలు ఊడ్చే ఆమె వచ్చి మొత్తం ఊడ్చేసింది. అసలు తను ఎందుకు అలా చేసిందో ఏం అర్థం కాలేదన్నమాట. ఎర్లీ మార్నింగే వచ్చిందంట. మార్నింగ్ మార్నింగే ఊకేసి నీళ్ళు చల్లుతారు కదా, అలా చల్లేసిపోయిందంట. అక్క కూడా ఇంకా అసలు చాలా డిసప్పాయింట్ అయిందనమాట. పని ఆమె రాగానే అడిగేసింది. అడిగితే తను ఊకాలి కదమ్మా అని చెప్పి అన్నదంట. అసలు ముగ్గు ఎవ్వరూ చూడకుండా అయిపోయిందనమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి బొమ్మలది పెళ్ళి చేస్తారండి, అదొకటి అయిపోయింది. ఇంకొకటి పూజ కూడా చేశారు, అది కూడా అయిపోయిందనమాట. ఆ రెండు కార్యక్రమాలు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే ఇంకా హోమంకి రెడీ చేస్తున్నారనమాట. హోమం కాల్చిన తర్వాత సత్యనారాయణ కథ జరిపిస్తారు. ఇంకా ఆ రెండు కార్యక్రమాలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఇప్పుడు కొత్తింట్లో కదా పాలు పొంగించడం జరిగింది కదా, వచ్చిన వారికి ఇంకా ఇలా కొన్ని బూరెలు చేస్తారు, అలాగే ప్రసాదం కూడా చేస్తారనమాట. ఇక్కడ రవ్వ కేసరి చేశారు, అలాగే మా పెద్దక్క బూరెలు చేస్తుందన్నమాట. ఇంకా హోమం అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఈలోగా అందరూ అయితే కూర్చున్నారు హోమం చుట్టూ. ఇంకా అక్క వాళ్ళు అలాగే అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళు అయితే హోమం మీద కూర్చొని జరిపిస్తున్నారనమాట. అంటే హోమం మీద కూర్చునేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండాలి అని చెప్తున్నాడు అనమాట పంతులు గారు. అందుకని చెప్పి ఇక్కడ అక్క వాళ్ళ పాపలని అందరినీ, బాబుని అందరినీ రమ్మని చెప్తున్నాడు. మొత్తం అందరూ అయితే వచ్చి కూర్చున్నారు ఇంకా హోమం దగ్గర.
శేఖరనామధేయస్య శాంతినామధేయస్య సాయిదేవనామధేయస్య సాహితీనామధేయస్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం నూతన నవగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
వస్తున్నా.
ఇప్పుడు అష్టదిక్పాలకులు. ఓం ఇంద్రం భోగస్వరస్వవేదేభ్యः అస్మాకమస్తు కేవలం స్వాహా. అత్యంతోకం ప్రణయహేవతారం విశ్వమేధం నసేకం సత్వం స్వాహా. యమాయతమంత్రం గురుదేమాయుతామి యమోమయోగ్యం స్వాహా. మోచన ప్రాణిపతి ప్రజాపతి స్వాహా. ఇమమే వనసూయాగమసాగయ స్వాహా.
ఇంకెక్కడ ఇలా హోమం అయితే జరుగుతూ ఉంది. ఆ హోమం జరుగుతున్నంతసేపు ఇల్లు అయితే ఫుల్ వేడిగా మనం బాడీ మొత్తం స్వెట్తో నిండిపోయిందనమాట. అంత హీట్గా ఉంది హోమం జరిగినంతసేపు. ఇంకా ఫోన్ కూడా చాలా హీట్ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు తీసి ఆపేసేసాను అనమాట వీడియో అయితే. అంత ఫోన్ అయితే అంత హీట్ ఎక్కిందంటే చూడండి, అంత హీట్, అంత వేడి ఉందన్నమాట హోమం జరుగుతున్నంతసేపు. ఇంకా ఇది ఫస్ట్ మార్నింగ్ రాగానే జరిగిన పూజ అనమాట. నేను అప్పుడు లేను కదా, ఇంకా ఇప్పుడు వీడియో అయితే తీసాను. ఇలా పూజ అయితే జరిపించారు ఫస్ట్. ఇంకా ఇలా బొమ్మల పెళ్ళి కూడా ఒకటి చేస్తారండి. పంచ ఒకటి, శారీ ఒకటి ఇలా కట్టించి విండోకి కట్టి ఇలా ఒకటి బొమ్మలదైతే పెళ్ళిలాగా చేస్తారు. ఇవన్నీ నేను వీడియో అయితే అప్పుడు తీయలేదు పూజ జరిగేటప్పుడు. ఇప్పుడు మీ అందరి కోసం ఇదైతే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ సత్యనారాయణ కథ జరిపించడానికి వ్రతపీట అయితే మొత్తం అంతా బొట్లు అవన్నీ వాళ్ళే పెట్టారు. ఇంకా పూలు ఒక్కటి మాత్రం నేను కట్టాను అనమాట. ఇలా సత్యనారాయణ కథ జరిపించడానికి వ్రతపీట అయితే రెడీ చేసేసాము. ఇప్పుడు సత్యనారాయణ కథ అనేది స్టార్ట్ అవుతుంది. అందులో బియ్యము, కలశము అవన్నీ పెట్టి మొత్తం కావాల్సినవన్నీ పెట్టి రెడీ చేస్తూ ఉన్నారు ఇక్కడ.
ఇంకా అప్పటికి చుట్టాలైతే ఏమీ రాలేదన్నమాట. తర్వాత ఈ కథ కూడా అంతా అయిపోయిన తర్వాత అక్క వాళ్ళకి బియ్యం పోసే టైంకి అప్పుడు చాలామంది వచ్చారు. ఇప్పుడు ఇది ఎర్లీ మార్నింగే కదా, అందుకే ఇంకా ఎక్కువ పబ్లిక్ అయితే అప్పటికి రాలేదన్నమాట. ఇక్కడ సత్యనారాయణ కథకైతే అంతా రెడీ చేస్తున్నారు. ఇక్కడ బయట అయితే ఇంటి పక్కనే టెంట్ అది వేసేసి ఇక్కడ వంటలు అయితే చేస్తున్నారనమాట. టిఫిన్ చేశారు, ఉప్మా చేశారనమాట. ఇంకా తినడానికైతే వచ్చాం మేము. అప్పటికి 10 అయిపోయింది, 10, 10:30 అవుతుంది. ఇంకా అప్పుడు టిఫిన్ చేయడానికైతే వచ్చామన్నమాట మేము. ఇంకా కొద్ది వరకే వచ్చారనమాట. అంటే ముందు రోజే వచ్చాం కదా మేము, అలా వచ్చిన చుట్టాల మాత్రమే ఉన్నాము. ఇంకా చాలామంది వచ్చేది ఉంది, వాళ్ళైతే ఎవరు రాలేదు. ఇంకా ఆబ్వియస్లీ ఫంక్షన్స్ అంటే టిఫిన్ ఏం చేస్తాము, ఉప్మానే కదా. ఇంకా ఇక్కడ కూడా అంతే, ఉప్మా చేసి అలాగే టమాటా చట్నీ చేయించామన్నమాట. ఇక్కడ ఇదే చూపిస్తున్నాను మీకు, ఉప్మా ఇంకా టమాటా చట్నీ. సూపర్గా ఉంది టిఫిన్ అయితే. ఇంకా ఇక్కడ సత్యనారాయణ కథ అయితే జరుగుతూ ఉంది లోపల.
మళ్ళీ అటు.
ఆ వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఇలా ఒక కోరిక కోరుకున్నాడు. ఏమని? స్వామి, నీ యొక్క వ్రతాన్ని నేను చేసుకుంటున్నాను కాబట్టి నా కష్టాలన్నీ కూడా తొలగిపోయేలా చేయాలంటే స్వామివారు తథాస్తు అని అన్నారు. ప్రాప్తి కలిగింది, మోక్షాన్ని కలిగింది, సిరి సంపదలు కలిగింది. ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో సంతానం కూడా కలుగుతుంది, విద్యాబుద్ధి కలిగిస్తుంది. అలానే లక్ష్మీదేవి
మేడం
హారతి శాంతమ్మ హారతి.
జస్సు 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 హాయ్ చెప్పు.
ఆమెకి
హాయ్ ఫ్రెండ్స్ అని నువ్వు చెప్పు.
మళ్ళీ ఇద్దు తర్వాత.
ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చుట్టాలు అయితే రావడం స్టార్ట్ అయిపోయింది. సత్యనారాయణ కథ జరిగేలోపు చుట్టాలందరూ అయితే వచ్చారు.
తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి తన భార్య అయినటువంటి లీలావతి జరిగిన సంఘటన అంతా కూడా చెప్పాడు. ఏమని అంటే, రాజుగారు ఇట్లా ఆ వ్రతాన్ని చేసుకున్నారు, ఎవరో సత్యదేవుడు అంట, ఆ సత్యదేవుడు కనుక దండం పెట్టుకుంటే మనకు సంతానం కలుగుతుందని చెప్పని అన్నాడు. అప్పుడు లీలావతి విని, అయ్యా మనం కూడా వ్రతాన్ని చేసుకున్నాము, వ్రతాన్ని చేసుకున్న తర్వాత మనకు కూడా సంతానం
ఇంకా సత్యనారాయణ కథ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. వచ్చిన చుట్టాలందరూ కూడా కొబ్బరికాయ తీసుకొని వస్తారు కదా, ఇంకా వాళ్ళందరూ వాళ్ళు తెచ్చిన కొబ్బరికాయ కొడుతూ ఉంటారనమాట కథ జరిగిన దగ్గర.
వెళ్ళు.
కేశవ్ కేశవ్ అన్నం రమ్మని జరా.
పువ్వు వచ్చిందా? పువ్వు వచ్చిందా? రాలేదా? రేపు
దగ్గర ఉండే
అలా ఒక్కొక్కరిగా అందరూ కొబ్బరికాయలు అయితే కొట్టేశారనమాట. ఇక్కడ రవ్వ ప్రసాదం చేస్తారు కదా, సత్యనారాయణ కథ జరిగినప్పుడు ఆ ప్రసాదం చేసి అందరికీ ఇక్కడ పెట్టిస్తున్నారనమాట కప్స్లో. ఇంక ఇప్పుడైతే సత్యనారాయణ కథ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా వడిబియ్యం కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. ఈలోగా ఇంకా ప్రసాదం అయితే అందరూ తీసుకొని తినేసి బయట వచ్చి కూలర్ దగ్గర కూర్చున్నారనమాట. బయట చైర్లు వేసున్నారు. ఇంట్లో అయితే అస్సలు ఖాళీ ప్లేస్ లేదండి. అంటే హోమం జరిపించారు కదా, అందుకే ఇంకా ప్లేస్ అయితే లేదు. అందుకని చెప్పి అందరూ బయట చల్లగాలికి అయితే ఇక్కడ కూర్చున్నారనమాట. ఇంక ఇక్కడ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ నిల్చున్నాడు కదా వైట్ డ్రెస్లో, లుంగీ కట్టుకున్నాడు. తను మా బిట్టు అనమాట, అక్క వాళ్ళ బాబు. ఇంకా అక్క బావని ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దింపాను. ఇంకా ఇక్కడ ఏం జరుగుతుందంటే డాడీ వాళ్ళు ఒడి బియ్యం పోస్తారు కదా అక్క వాళ్ళకి, దానికి సంబంధించిన బట్టలు అవన్నీ సెట్ చేస్తూ ఉన్నామన్నమాట. అందరూ కూర్చున్నారు. ఇంకా బియ్యం పోసే కార్యక్రమం అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంక ఇక్కడ మా అత్తమ్మ ఏం చేస్తుందంటే బియ్యం కలుపుతుందనమాట. ఒడి బియ్యం పోయాలి కదా, అవి పసుపు నూనె వేసి బియ్యానికి అయితే కలుపుతూ ఉంది. అందులో మీకు ఇంతకు ముందు కూడా మార్కండేశ్వర స్వామి జాతర ఆ కళ్యాణంలో చూపించాను, ఒడి బియ్యం ఎలా కలిపి ఎలా ఏమేం పెడతారు అని. సేమ్ ఇక్కడ కూడా అలాగే అన్నమాట. బియ్యము నూనె పసుపు వేసి కలిపేసి దాంట్లో తమలపాకులు, అలాగే పసుపు కొమ్ములు, పిల్ల కొమ్ములు అని ఇలాంటివన్నీ, పోక చెక్కలు, పసుపు ప్యాకెట్లు, కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ వేసి కలుపుతారనమాట.
అందులో ఒక ఐదుగురు కలపాలి దాన్ని. అలా ఒక ఐదుగురు అయితే చేతులు పెడతారనమాట. ఇక్కడ అదే చేస్తున్నాం మేము. ఇంకా బియ్యం పోసే కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ అయితే బొట్టు పెట్టి బట్టలు పెట్టి ఆ కొత్త బట్టలు వేసుకున్న తర్వాత అప్పుడు బియ్యం పోస్తారు. ఇక్కడ డాడీ అదే చేస్తున్నారనమాట. ఫస్ట్ బొట్టు పెట్టి ఇంకా ఇక్కడ బట్టలు అయితే పెడుతున్నారు.
నువ్వు జరుగు ఒకసారి. మీరే అడ్డుంటారు, వాళ్ళు ఎట్లా చూస్తారు?
సార్ ఇక్కడ చూడండి.
అక్కడ కూర్చుంటారు.
ఒక్క నిమిషం సార్, మీరు అట్నే
అది దొరుకుతున్నా.
ఓకే, మీరు రండి. అబ్బాయి రైట్, మీరు కొంచెం ముందుకు రండి సార్. ఓకే
ఫోటోలా ఏంటి అసలు?
సార్, ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి.
ఇంకా డాడీ బావకి అక్కకి పిల్లలకి బట్టలు పెట్టడం అయితే అయిపోయింది. వాళ్ళు మార్చుకోవడానికి అయితే వెళ్ళారనమాట, కొత్త బట్టలు వేసుకోవడానికి. ఈలోగా డాడీ వాళ్ళు అక్క వాళ్ళ తోడికోడలికి వాళ్ళ ఆడపడుచులకి బట్టలు పెట్టాలన్నమాట. అవి కూడా ఇక్కడ పెడుతున్నారు. డాడీ బదులు మా పెద్దక్క పెడుతుందన్నమాట బట్టలు.
ఏం ఉబ్బరిస్తుంది.
ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకో, ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోండి.
ఏదో ఒకటి. ఏదో ఏదో మేమిద్దరం తీసుకుంటాం తర్వాత.
వాళ్ళే మార్చుకుంటారు తీరాదే.
తీసుకో మరి, రెండు తీసుకో.
అక్కకి ఇద్దరు ఆడపడుచులు, ఒక తోడికోడలు అనమాట. తోడికోడలికి శారీ పెట్టేశారు. ఇంకా ఇద్దరు ఆడపడుచులలో ఒక ఆడపడుచుకి పండగ లేదు, అందుకని తన శారీ కూడా వాళ్ళ చిన్న ఆడపడుచుకే పెట్టారనమాట. అయితే తను జోక్ వేస్తుందనమాట, నా ఒళ్ళో పెట్టారు కదా నీకెందుకు ఇవ్వాలి అని చెప్పి అలా కామెడీ చేస్తూ ఉంది. ఇంకా డ్రెస్సెస్ అయితే మార్చుకొని వచ్చారు. ఇప్పుడు బియ్యం పోసే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. వడి బియ్యం పోయడం అంటే అందరికీ ఐడియానే ఉండే ఉంటుంది. కొంచెం ఆంధ్ర సైడ్ డిఫరెంట్ ఉంటూ ఉండొచ్చు, కానీ మన తెలంగాణలో అయితే మ్యాక్సిమం అందరూ ఇలాగే పోస్తారు. ఇంకా బియ్యం పోయడం అయితే స్టార్ట్ అయిందనమాట. ఐదుగురు పోయాలి. ఫస్ట్ బావకి, తర్వాత అక్కకి, అలా ఐదుగురం పోయాలన్నమాట. ఫస్ట్ అయితే మా పెద్దక్క పోస్తూ ఉంది ఇద్దరికి, తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరం ఐదుగురం పోసామన్నమాట.
భారీగా లేదు లేదు, కట్నం మీద పెడితేనే ఫోటో.
నువ్వు ఒక్కదాన్నే మిస్సింగ్ రావే.
పట్టుకోవద్దు.
రైట్. పాట పాడుతున్నాడు.
మా బావ కన్నా మంచిగా ఎవరికన్నా వస్తాయా?
నాకు పాటలు వస్తాయి, నాకు పాటలు
పాత సినిమాలు అన్ని చూసి బట్టి.
చూస్తే
ఇంకా బియ్యం పోయడం అయిపోయింది కదా, ఇంకా నివాళీలు పట్టాలన్నమాట. బియ్యం పోసిన వాళ్ళు నివాళీలు పడితే పోయించుకున్న వాళ్ళు ఎంతో కొంత కట్నం అయితే పెట్టాలి. ఇక్కడ అదే నివాళీలు పడుతూ ఉన్నారనమాట తమ్ముడు.
మమ్మల్ని ఒక ఫోటో దింపేస్తారా? గ్రూప్ ఫోటో ఎప్పుడు?
మమ్మీ టైం సెట్ చేసుకోవాలి, చూద్దాం. అన్నీ ప్రకారం సెట్ చేసుకొని
ఇంకా మొత్తం అయితే అయిపోయింది కార్యక్రమము. ఇంకా వచ్చిన చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చి బట్టలు అయితే పెడుతూ ఉన్నారనమాట. బట్టలు అలాగే డబ్బులు, ఇంకా వాళ్ళకి తోచిన గిఫ్ట్స్ అలాంటివన్నీ ఇస్తూ ఉన్నారు అక్క బావ వాళ్ళకి. ఇంకా అక్క బావకి బియ్యం పోయడం అయితే అయిపోయింది. ఇప్పుడు అక్క వాళ్ళు వాళ్ళ ఆడపడుచు వాళ్ళకైతే బియ్యం పోస్తున్నారు.
అంటే gruhapravesham జరిగినప్పుడు ఆడపడుచు వాళ్ళకి బియ్యం పోయడము ఎక్కడైనా సాంప్రదాయం అయితే ఉంటుంది కదా, అలా అక్క వాళ్ళైతే బియ్యం పోస్తున్నారనమాట వాళ్ళ ఆడపడుచు వాళ్ళకి. యాక్చువల్గా అక్కకి ఇద్దరు ఆడపడుచులు, కానీ ఒక ఆడపడుచుకి పండగ అనేది లేదనమాట. అందుకని చెప్పి ఒక్క ఆడపడుచుకు మాత్రమే బియ్యం అయితే పోస్తున్నారు ఇక్కడ. ఇంకా ఇలా బొట్టు కూడా పెట్టేసి బట్టలు కూడా పెట్టి బియ్యం అయితే పోస్తారనమాట. ఇక్కడ నుంచి వీడియో అయితే నేను షూట్ చేయలేదు, మా అక్క వాళ్ళ పాప తీసిందనమాట. తను ఓన్లీ బొట్టు పెట్టి బట్టలు పెట్టేంత వరకే వీడియో అయితే షూట్ చేసింది. ఆ తర్వాత వాళ్ళకి బియ్యం పోసే అసలు వీడియోనే తీయలేదనమాట. బియ్యం పోసేది నేను ఇప్పుడు చూస్తున్నాను, ఎడిటింగ్ చేస్తుంటే అర్థమవుతుంది. వీడియో క్లిప్సే లేవు అసలు నా దాంట్లో. ఇంకెక్కడైనా ఉన్నాయా అని చెప్పి కూడా చెక్ చేశాను గ్యాలరీలో, కానీ అసలు ఎక్కడ వీడియోలే లేవన్నమాట. తను ఓన్లీ ఇలా బట్టలు పెట్టేంత వరకే వీడియో అయితే షూట్ చేసింది. ఇంకా అలా బట్టలు పెట్టి బియ్యం అయితే పోసేయడం అయితే అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇక్కడ లంచ్ అయితే స్టార్ట్ అయింది. చాలా లేటే అయింది, 2, 2:30 అలా అయ్యిందనమాట లంచ్ స్టార్ట్ అయ్యేసరికి. ఇంక ఇక్కడ అందరూ లంచ్ అయితే చేస్తున్నారు. ఇంకా మేము తినేసరికి అయితే 4 అలా అయిపోయిందనమాట లంచ్ చేసేసరికి. ఇంకా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత చుట్టాలందరూ వెళ్ళిపోయారనమాట. ఆ తర్వాత మేము కొద్దిగా ఇల్లు అది క్లీన్ చేసేసుకొని కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఆ తర్వాత ఇది నైట్ అనమాట. అందరూ వెళ్ళిపోయారు, అక్క వాళ్ళ ఆడపడుచులు, ఇంకా మేము, మా అక్క, నేను, మా చెల్లి అంతవరకే ఉన్నాము. ఇది నైట్ అనమాట. నైట్ ఇంకా పాటల ప్రోగ్రామ్ అయితే పెట్టారు. యాక్చువల్గా డ్యాన్స్ ప్రోగ్రామ్ అని ట్రై చేసాం, కానీ ఇంకా ఎవరికి ఓపికలు అయితే లేవు. అందుకే ఇంకా మైక్ పట్టుకొని పాటలు పాడడం అలా అయితే చేస్తూ ఉన్నారనమాట ఇక్కడ.
ఎట్లా చేస్తున్నావు చూడు.
ఇలా సాంగ్స్ పాడుతూ కాసేపు అయితే టైంపాస్ అయితే చేశారనమాట. కాపీరైట్ పడుతుంది కదా, అందుకే ఇంకా మ్యూజిక్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. ఈ చిన్న ట్యూన్ అయితే యాడ్ చేశాను, కానీ అది కూడా కాపీరైట్ పడుతుందా లేదా అనేది సరిగ్గా తెలీదు. ఇలా అందరం మంచిగా టెంట్ కింద అయితే కూర్చొని, చైర్స్ వేసుకొని కూర్చొని ఇలా పాటలు వింటూ చల్లగాలికి మంచిగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట.
నీకే పాట వస్తుంది చెప్పు.
హాయ్ చెప్పు. ఇంకా అలా కొద్దిసేపు అయితే పాటలు అవి పాడుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశారనమాట. వంట కోసం అయితే, వంట అనే కాదు, ఇంట్లో పని, వంటకి అంత A to Z మేడ్స్ని అయితే పెట్టుకుందనమాట అక్క. ఇంకా వాళ్ళే మొత్తం పని అంతా చేసేస్తారు. ఇంక ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశారు. దొండకాయ కర్రీ, మళ్ళీ టమాటా చట్నీ, చేస్తున్నారు. ఇంకా అందరం అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. తర్వాత వంట అయితే అయ్యింది. తినేసి ఇంకా మళ్ళీ పాతింటికే వెళ్ళి పడుకున్నాం అనమాట. అంటే ఇక్కడ బెడ్షీట్స్ అవి అన్నీ సాపలు అలా ఏం తేలేదు కదా, ఈరోజే కదా gruhapravesham అయింది, అందుకని చెప్పి మళ్ళీ పాతింటికే వెళ్ళి పడుకున్నాము అక్కడే. ఇంకా నైట్ పడుకుండిపోయాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము.
ఇంకా నిన్నే దింపలేదే, అటు ఇటు దింపుతుంది మా mummy.
ఇది తీయకు కింద. నేనేం చేస్తాను?
Hi friends, welcome to LasyaGvlogs.
పెట్టకు గలీజు.
ఇది మా బేబమ్మ హాల్. Hi guys. Hi పాటలు. హాయ్ గైస్.
ఏమో ఇది పాతిల్లు అంట.
చూడండి, నాగన
ఏంటన్నా చెప్పమ్మా జషు, జషు చెప్పమ్మా.
ఏంది?
ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను అనమాట పిల్లలది. ఆ రోజు ఇంకా వీడియో అయితే మొత్తం ఏం తీయలేదు. ఇది ఆ నెక్స్ట్ డే అనమాట. యాక్చువల్గా ఫ్రైడే gruhapravesham జరిగింది. సాటర్డే ఒకరోజు మధ్యలో గ్యాప్ వచ్చింది. సండే రోజు మళ్ళీ దావత్ చేశారనమాట గృహప్రవేశందే. ఇది సండే అనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయి మళ్ళీ కొత్తింటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా కొత్తింటి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఫంక్షన్ హాల్కి వెళ్ళాలన్నమాట. gruhapravesham రోజు కొంతమందినే పిలిచారనమాట. ఆ రోజు చాలామందిని పిలవలేదు. ఈరోజు సండే రోజు దావత్ చేశారు కాబట్టి ఈరోజు చాలామందిని పిలిచారనమాట. gruhapravesham రోజు వెజ్ చేస్తారు కదా, వెజ్ వండారు. ఇంకా ఈరోజు అయితే నాన్ వెజ్ చేశారనమాట. కాబట్టి ఇంకా ఈరోజు చాలామంది చుట్టాలను అయితే పిలిచారు. ఒక 300 మెంబర్స్ వరకు అయితే వచ్చారనమాట చుట్టాలు. ఇంకా కొత్తింటి దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చేసాము. వచ్చి ఇక్కడ టిఫిన్ అది చేస్తూ ఉన్నామన్నమాట. ఫంక్షన్ హాల్ దగ్గర టిఫిన్ అయితే చేసి పంపించారు. ఇంక ఇక్కడ అందరం కూర్చొని టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాము. ఉప్మా చేశారనమాట. ఉప్మా విత్ మళ్ళీ టమాటా చట్నీ. టమాటా చట్నీ మాత్రం సూపర్గా చేశారనమాట. ఫంక్షన్ హాల్ దగ్గర వాళ్ళు వంట వాళ్ళు చేశారు. ఎక్సలెంట్గా ఉంది టమాటా చట్నీ.
ఆంచే వీడియోస్ రమ్మంటున్నాను. చూపి ఏమో చూపి టీవీని.
ఒక ఫోటో తీయకు. అరే మొన్న ఒక ఫోటో.
ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చుట్టాలు అయితే వస్తూ ఉన్నారనమాట. కొంతమంది ఇక్కడికి ఇంటి దగ్గరికి వచ్చారు. మిగిలిన వాళ్ళందరూ చాలామంది ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసారనమాట డైరెక్ట్. ఇంక ఇక్కడ అక్క వాళ్ళ ఆడపడుచు, అక్క వాళ్ళ పాప ఇద్దరు కలిసి దేవుని రూమ్ అయితే ఇక్కడ డెకరేట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ డెకరేషన్ అయిపోయిన తర్వాత అందరం కలిసి ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అప్పటికి కొద్ది మందే వచ్చారు, ఒక 20 మెంబర్స్ వరకు అలా వచ్చారు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చాలామంది ఇంకా ఒకరెనక ఒకరు చాలామంది వచ్చేసారనమాట, రిలేటివ్స్ అందరూ.
ఇంకా వచ్చిన చుట్టాలందరికీ ఇక్కడ కాళ్ళకైతే పసుపు పెడుతూ ఉన్నారు. పసుపు పెట్టుకొని ఇంకా వచ్చి చైర్లలో అయితే కూర్చున్నాము. వచ్చిన చుట్టాలందరికీ పువ్వులు, గంధము, బొట్టు అవి ఇచ్చామన్నమాట. ఇంకా ఫంక్షన్ హాల్ని అయితే 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసామన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది జెంట్స్ సెక్షన్ అన్నమాట. ఇంకా జెంట్స్ అంటే చెప్పక్కర్లేదు కదా, డ్రింక్ అది ఉంటుంది కాబట్టి ఇక్కడ వాళ్ళకి అరేంజ్ చేసాము. ఇంకా లేడీస్ అందరం ఇక్కడ కూర్చున్నాము. అందరూ వచ్చిన తర్వాత ఫంక్షన్ హాల్కి బ్యాక్ సైడ్లో మళ్ళీ ఫుడ్ అరేంజ్ చేశారనమాట. అక్కడికి వెళ్ళి అందరూ లంచ్ అయితే చేసాము. అదంతా అసలు వీడియో తీయడమే మర్చిపోయాను నేను. ఓన్లీ కొంతమంది వచ్చేంత వరకే వీడియో తీశాను. ఆ తర్వాత అసలు వీడియోనే షూట్ చేయలేదు, మర్చిపోయాను అనమాట. vlog తీయాలి అన్న అసలు గుర్తు రాలేదు నాకు. ఇంకా ఆ తర్వాత లంచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట తినడము. ఇంకా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఫోటో సెషన్ జరుగుతుందనమాట. మా చిన్నోడిని అందరూ ఫోటో దింపు ఫోటో దింపు అంటే మా చిన్నోడే దింపుతూ ఉన్నాడు ఇక్కడ అందరినీ ఫొటోస్. ఇలా ఫొటోస్ దిగేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ నైట్ వరకు ఉండి నైట్ డిన్నర్ చేసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇలా 3 డేస్ gruhapravesham అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. gruhapravesham ఎంత బాగా జరిగిందనేది మీరందరూ చూసారు కదా. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.